హాయ్ అండి, welcome to our YouTube channel Shamu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? carrot తో మెహందీ అసలు అనుకోలేదు నేను carrot తో మెహందీ చేస్తాననేసి. చాలా ఎర్రగా పండింది. ఎంత బాగా పండిందో చూడండి. అండ్ నాకు మామూలుగానే మెహందీ అసలు ఎక్కువ పండదన్నమాట. ఇది అంటే పండదు అంటే లైట్గా పండుతుంది అంతే, అంత ఎర్రగా పండదు. క్యారెట్ తీసుకున్నాను చిన్న ముక్క, అంటే పెద్దదేం కాదు, హాఫ్ క్యారెట్ తీసుకున్నాను. 4 టీ స్పూన్, అంటే టీ స్పూన్ కాదండి అది పెద్దది గరిటె, 4 గరిటెలు షుగర్ తీసుకున్నాను అనమాట. ఆ షుగర్ తీసుకొని కలిపేసుకున్నాను బాగా. ఒక గిన్నె తీసుకొని అందులో మధ్యలో ప్రమిద పెట్టుకున్నానండి. ప్రమిద పెట్టిన తర్వాత ఇవి కలిపేసుకోవాలి బాగా. కలిపిన తర్వాత ఆ ప్రమిద చుట్టూను ఇది కలిపిన మిశ్రమాన్ని మొత్తం మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలాగా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలాగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ప్రమిద మీదే గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకున్న తర్వాత దాని మీద ఇంకో గిన్నె పెట్టాలి. గిన్నె పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితేనే అది బాగా లిక్విడ్ అనేది వస్తుంది, లేకపోతే అది త్వరగా మాడిపోద్ది అనమాట. లోపల ఉన్న మిశ్రమం ఉంది కదా, అది త్వరగా మాడిపోతుంది. అందుకనేసి ఏం చేయాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా లిక్విడ్ రావాలి. దీనికన్నా కొంచెం ఎక్కువ రెడ్గా వచ్చినా పర్లేదు. నేను ఈ మాత్రానికి తీసేసాను అనమాట. మళ్ళీ ఇంకా ఎక్కువ పండదేమో అనే డౌట్తో నేను తీసేసాను, కానీ పండుతుంది. ఇది ఒక గ్లాస్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మిగతాది స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే మీరు కుంకుమ అది కలుపుకొని రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అది 6 మంత్స్ వరకు ఉంటుందండి. నేను ఇందులో కుంకుమ కలుపుకుంటున్నాను. నాకు ఎంత కావాలో అంత వేసుకొని కుంకుమ కలుపుకుంటున్నాను. అంటే పిల్లలు కూడా అన్నారు కదా, వాళ్ళకి కూడా పెడదాంలే అనేసి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట. ఇది ఇలా కలుపుతూను ఉండలు లేకుండాను కొంచెం చిక్కగా కలుపుకోవాలి. పలచగా అంటే పతలాగా కలుపుకూడదు, చిక్కగా కలుపుకోవాలన్నమాట. పలచగా కలిపితే జారుతుంది కదా, అందుకనేసి కొంచెం మనం చిక్కగా కలుపుకుంటే మెహందీ కలుపుతారు కదా, అలాగా మెహందీలాగే సేమ్ అలాగే కలుపుకోవాలి. కుంకుమ మీరు మంచి బ్రాండ్దే తీసుకోండి. రెడ్ కుంకుమ, నేను మెరూన్ తీసుకున్నాను అనమాట. ఇంట్లో వాడే కుంకుమే మెరూన్ కుంకుమ నేను తీసుకున్నాను. నాకు అవైలబుల్గా ఏది ఉంటే అది వేసుకున్నాను అనమాట. మీకు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. కాకపోతే రెడ్ కానీ మెరూన్ కానీ ఉండాలి.
బాగా లైట్ ఆరెంజ్ అలాంటిదైతే ఎక్కువ పండదు మీకు. అందుకనేసి నేను ఇలా చుక్కలు పెట్టుకున్నాను. చుక్కలు పెట్టుకున్న తర్వాత చూడండి, 10 నిమిషాలు కూడా పట్టదు, ఒక 5 మినిట్స్లోనే చాలా ఎర్రగా అయిపోతుంది హ్యాండ్ అంతాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. నాకు గోరింటాకు అంత ఎక్కువ పండదు. అంటే పెట్టుకున్న తర్వాత ఏదో ఒక పని వస్తుందా, దానివల్ల నేను కడిగేయడము ఏదో సంథింగ్ అలాగే జరుగుతూ ఉంటుంది, ఎక్కువ సేపు అలా పడదు. ఇన్స్టెంట్ గోరింటాకు అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ట్రై చేశాను, మీరు ట్రై చేసి చూడండి. ఇది ఫేక్ అయితే కాదండి, రియల్గా జరిగిందే, అస్సలు ఫేక్ కాదు. 100% వర్క్ అవుద్ది. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీరు అప్పుడే చెప్పండి ఇది కరెక్టా కాదా అనేది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా పండింది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe. చాలా బాగుంది కదా, నాకైతే సూపర్గా నచ్చేసింది. ఇంకా మెహందీ పెట్టుకోవసరం లేదు, ఇలాంటి ఇన్స్టెంట్ చేసుకుని పెట్టుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. Bye bye.